మరి ఓఫిర్ మినిస్ట్రీస్ అన్ని విభాగాలలో, అన్ని గ్రూపుల్లో ఉన్నటువంటి యవనస్తులకు ముఖ్యమైనటువంటి ప్రకటన. ప్రియమైనటువంటి ఓఫీర్ దండు యవనస్తులారా, ప్రతి మంగళవారం సాయంకాలం 7 నుండి 9 గంటల వరకు కూడా జూమ్ టెలికాన్ఫరెన్స్లో యవనస్తుల సదస్సు జరుగుతూ ఉంది. మరి ఎవరో ఒకరు దేవుని పరిచర్యకు సాధనంగా ఉండాలి కాబట్టి ఈ గాడిదను దేవుడు వాడుకొని ఆ యవనస్తుల సదస్సు కండక్ట్ చేస్తూ ఉన్నాడు. మరి సాగర్ బాబు ముఖ్యంగా ఎవాంజలిస్టు, ఇటీవల ఆర్డైన్డ్ ఎవాంజలిస్టు, చెన్నైలో జాబ్ చేస్తూ ప్రేయర్ గ్రూప్స్లో యాక్టివ్గా పాలు పొందుతున్నటువంటి సాగర్ బాబు ఆధ్వర్యంలో కూడా యూత్ మీటింగ్ నిర్వహించబడుతుంది నా యొక్క మరి అధికారం క్రింద. ఇది కేవలం మా స్థానిక సంఘానికి సంబంధించిన యవనస్తుల మీటింగ్ కాదు. ఓఫిరయ్య గారు ఆశీర్వదించి ప్రార్థించి ఓఫిర్ మినిస్ట్రీస్లో ఉన్న అన్ని సంఘాల్లో యవనస్తులకు సంబంధించిన మీటింగ్గా దీన్ని ప్రారంభించారు. కాబట్టి ఈ మంగళవారం ఎన్నో తారీఖు? 6వ తారీఖు. 6వ తారీఖు మంగళవారం సాయంత్రం మన మినిస్ట్రీ వ్యవస్థాపక అధ్యక్షులు రంజిత్ ఓఫీరయ్య గారు వాక్య పరిచర్యకి యూత్ మీటింగ్కి వస్తూ ఉన్నారు జూమ్ టెలికాన్ఫరెన్స్లో. కాబట్టి ఓఫీర్ మినిస్ట్రీస్లో ఉన్నటువంటి యవనస్తులందరికీ కూడా ప్రేమపూర్వకంగా మంగళవారం సాయంత్రం 7 నుండి 9 గంటల వరకు జరిగే యవనస్తుల సదస్సుకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈ యవనస్తుల సదస్సులో మన మినిస్ట్రీలో ఉన్నటువంటి అందరూ దైవజనులు కూడా వాక్య పరిచర్య చేయడానికి వస్తూ ఉన్నారు. అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం కనుక మరి వచ్చే యవనస్తులు మా పాస్టర్ గారికి కూడా ఒక అవకాశం ఇవ్వండి అని సజెస్ట్ చేస్తే వారి సేవకులను కూడా మరి పరిచర్యలో వాడుకుంటాము. అందరూ మనం ఒక కుటుంబంగా, ఒక సైన్యముగా మనం తయారై ప్రస్తుత సార్వత్రిక సంఘానికి ఒక మాదిరికరమైన యవనస్తుల సదస్సుగా దీన్ని మనం నిలబెడదాం అని ప్రకటన చేస్తూ ఉన్నాను.